Hi hello welcome back to our channel chinninagu'sworld. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్స్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వ్లాగ్ వచ్చేసి ట్యూస్డే వ్లాగ్ అండి. ట్యూస్డే ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే నేనైతే miriyalarasam అయితే చేశాను. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా అయిపోతుంది. నా స్టైల్లో నేను ఎలా చేస్తాననేది ఈరోజు వీడియోలో చూపిస్తాను. ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. ఇప్పుడు మనం జరుగుతుంది చలికాలం కాబట్టి వేడి వేడిగా ఇలాగ miriyalarasam కానీ టమాటా రసం కానీ చేసుకొని దాని పక్కన వేడి వేడిగా ఆమ్లెట్ వేసుకొని తింటే మాత్రం టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. ఆ కాంబినేషన్ బీట్ చేసేదే లేదు. చలికాలం అంటేనే మనకి ఈ చలికి త్రోట్ పెయిన్స్ అయితే ఆల్మోస్ట్ వస్తూ ఉంటాయండి. ఇలా త్రోట్ పెయిన్ ఉన్నప్పుడు చక్కగా వేడి వేడిగా ఇలాగ miriyalarasam చేసుకొని తింటే మాత్రం చాలా రిలీఫ్ అయితే ఇస్తుంది. పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ ఇదైతే మంచిగా డైజెషన్ అయితే అవుతుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ఈ ప్రాసెస్లో అయితే ట్రై చేయండి. రసం ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ మీద అయితే గిన్నె పెట్టాను. అందులోకి అయితే ఫిఫ్టీ గ్రామ్స్ అయితే ఆయిల్ వేసాను. రసం కాబట్టి కొంచెం ఆయిల్ తక్కువగానే వేసుకోవాలి. ఎందుకంటే మనము తాలింపు వేసినప్పుడు ఆయిల్ అనేది పైకి అయితే తేలుతుందండి. అందుకనే లైట్గా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అయితే బాగా హీట్ అయింది. అందులోకైతే తాలింపు దినుసులు అయితే వేసుకున్నాను. దినుసులు అయితే మంచిగా వేపుకోవాలి. వేగిన తర్వాత అందులోకైతే ఎండుమిరపకాయ ముక్కలు అయితే వేసుకోవాలి. అలాగే అందులోకి పచ్చిమిరపకాయ ముక్కలు అలాగే ఉల్లిపాయ ముక్కలు అయితే యాడ్ చేసుకోవాలి. వేసుకుని మంచిగా వేపుకోవాలి. ఈ చలికాలం రసాలు పప్పుచారులు మనం చేసుకుని తింటేనే మనకి అరుగుదల అనేది మంచిగా అవుతుందండి. ఎందుకంటే ఈ చలికి ఏది తినాలనిపించదు. ఇలా వేడి వేడిగా రసం వేసుకొని మంచిగా ఆమ్లెట్ వేసుకుంటే మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. అందులోకైతే కరివేపాకు అయితే వేసాను. నీట్గా క్లీన్ చేసుకున్న కరివేపాకు అయితే వేసుకోవాలి. కరివేపాకు వేసుకుని అందులోకైతే చిటికెడైతే ఇంగు వేసుకోవాలి. ఇంగు వేసుకుంటే ఫుడ్ డైజెషన్ అనేది మంచిగా అవుతుందండి. మనకి రసం టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అందులోకి అలాగే పావు స్పూన్ అయితే పసుపు అయితే వేసుకోవాలి. పసుపు వేసుకుని రుచికి తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలండి. సాల్ట్ వేసుకుంటే ఉల్లిపాయ ముక్కలు అయితే త్వరగా మగ్గుతాయి. రసంలోకి ఉల్లిపాయ ముక్కలు బారుగా సన్నగా కట్ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అందులోకైతే సాల్ట్ అయితే వేసాను. సాల్ట్ వేసుకుని ఉల్లిపాయ ముక్కలు అయితే మంచిగా మగ్గించుకోవాలి. మగ్గిన తర్వాత అందులోకైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే రసం టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మన గొంతులో ఏదైనా నొప్పి ఉన్నా కూడా క్లియర్ అవుతుంది. ఉల్లిపాయ ముక్కలు అయితే వేగినాయండి. అందులోకైతే టమాటా పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ టమాటా పేస్ట్ అయితే వేసాను. నేనైతే ఒక ఐదు టమాటాలు అయితే పేస్ట్ చేసుకున్నాను. టమాటా పేస్ట్ వేసి మంచిగా పచ్చివాసన పోయే వరకు అయితే వేపుకోవాలి. వేగిన తర్వాత అందులోకైతే వాటర్ అయితే యాడ్ చేసుకున్నాము. ఇలా ఘాటుగా miriyalarasam కానీ టమాటా రసం కానీ చేసుకొని డే బై డే చేసుకుంటూ ఈ చలికాలంలో తింటే మాత్రం మనం ఏ కర్రీ ఉన్నా లేకపోయినా ఈ రసంతోనే హ్యాపీగా అయితే ఫుడ్ అయితే తినేయచ్చు. మనకి మంచిగా డైజెషన్ కూడా అవుతుంది. హ్యాపీగా అయితే ఉంటుంది కడుపు అనేది.
టమాటా పేస్ట్ అయితే మంచిగా వేగిందండి. అందులోకి అయితే రసానికి తగినట్టుగా అయితే వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే నాకు ఎంత రసం కావాలో అంత వాటర్ అయితే యాడ్ చేస్తాను. ఇలా వాటర్ పోసుకొని బాగా మరగనివ్వాలండి. అలా మరుగుతున్న రసంలోకి అయితే చింతపండు అయితే వేసుకోవాలి. నేను చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే వేస్తున్నాను. ఎందుకంటే ఆల్రెడీ నేను ఎక్కువ టమాటాలు వేసాను కాబట్టి చింతపండు అనేది కొంచెం లైట్గానే వేసుకోవాలి, పుల్లగా ఉంటుంది కాబట్టి. నేనైతే చింతపండు వేసి బాగా మరగ కాస్తాను. అలా మరుగుతున్న రసంలోకి అయితే వన్ స్పూన్ అయితే రసం పౌడర్ అయితే వేసుకుంటున్నాను. రసం పొడి వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అలాగే అర స్పూన్ వరకు అయితే మిరియాల పొడి అయితే వేసుకోవాలి. ఇక్కడైతే నేను అర స్పూన్ అయితే మిరియాల పొడి అయితే వేసుకుంటాను. మిరియాల పొడి వేసుకుని రసాన్ని అయితే బాగా మరగనివ్వాలి. అలా మరుగుతున్న రసంలోకి అయితే మిరియాల పొడి వేసుకుంటే ఘాటు ఘాటుగా టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇక్కడైతే నేనైతే మిరియాల పొడి అయితే వేసుకున్నాను. మిరియాల పొడి వేసుకుని బాగా మరగనివ్వాలి. అలాగే అందులోకైతే చిన్న బెల్లం ముక్క అయితే యాడ్ చేసుకోవాలి. చిన్న బెల్లం ముక్క వేసుకుంటే టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. చింతపండు వేసిన ఏ కర్రీ అయినా రసంలో అయినా చిన్న బెల్లం ముక్క వేసుకుంటే టేస్ట్ అనేది డబుల్ అవుతుంది. ఇలా మరుగుతున్న రసంలోకి అయితే ఎండు కొబ్బరి పొడి ఉంటే ఎండు కొబ్బరి పొడి కూడా వేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ప్రజెంట్ అయితే నా దగ్గర అయితే ఎండు కొబ్బరి పొడి అయితే లేదు, నేనైతే ఎండు కొబ్బరి పొడి అయితే స్కిప్ చేశాను. అందులోకైతే సన్నగా కట్ చేసిన కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి, టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. యమ్మీ యమ్మీగా వేడి వేడిగా ఘాటు ఘాటుగా ఉండే miriyalarasam అయితే రెడీ అయిందండి. ఒకసారి ఈ ప్రాసెస్లో అయితే ట్రై ట్రై చేయండి. వేడి వేడి అన్నంలో తింటే మాత్రం టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఈ చలికాలంలో ఇలాగ వేడి వేడిగా చేసుకొని తిన్నారంటే మనకు గొంతు నొప్పి అయితే ఇట్టే మాయమైపోతుంది. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్ అయితే చేయండి. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో అయితే ఎక్కడైతే ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. Video skip చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Bye friends, bye.